నుదిటిలో కుంకుమ ఎందుకు పెట్టుకోవాలో తెలుసా? అయితే ఈ స్టోరీ వినండి. కైలాసంలో శివుడి పూజ కోసం పూలు తెస్తుండగా పార్వతీదేవికి ఒక దివ్యమైన ఆలోచన వచ్చింది. నా స్వామి నా వైపు చూసిన ప్రతిసారి నా ప్రేమను గుర్తు చేసుకోవాలి అని భావించి ఆమె నుదుటిన కుంకుమను దిద్దుకోవడం మొదలుపెట్టింది. అయితే దానిని గమనించిన శివుడు ఒకరోజు పార్వతీదేవిని ఇలా ఆశ్చర్యంగా అడిగాడు, దేవి, నీవు ఈ కుంకుమను ఎందుకు నుదుటిన ధరించుకుంటున్నావు అని. దానికి పార్వతీదేవి ప్రేమతో ఇలా జవాబిచ్చింది, స్వామి, నా హృదయంలోని ప్రేమను ఎల్లప్పుడూ మీకు గుర్తు చేయడానికి అని. ఆ సమాధానం విని పరవశించిన శివుడు ఆశీర్వదించాడు. ఏ స్త్రీ అయితే తన భర్తపై ప్రేమను తెలియజేయడానికి నుదుటిన కుంకుమను ధరించునో ఆ భర్తకి ఆనందంతో ఆయుష్ పెరుగుతుంది అని. ఆ రోజు నుండి ఇది ఒక దివ్యమైన ఆచారంగా మారింది. సీతాదేవి, రుక్మిణీదేవి కూడా ఈ సాంప్రదాయాన్ని పాటించారు. ఇప్పటికీ మనం నుదుటిన కుంకుమను ధరించుకోవడం కేవలం అందం కోసం కాదు, అది ప్రేమకు ప్రతీక, విశ్వాసానికి చిహ్నం, ఆధ్యాత్మిక శక్తికి నిదర్శనం. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.